అల్వాల్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సుజాత, పద్మిని మీద గత నాలుగు ఐదు రోజులుగా కొందరు వ్యక్తులు వాట్సాప్ గ్రూపులలో అసత్య ప్రచారాలు చేస్తూ మహిళల గౌరవాన్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారాలు సాగిస్తున్న విషయం పట్ల బీజేపీ కార్యకర్తలు తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రావణ్, బక్కా నాగరాజ్, జాజుల గౌరీ, సుదర్శని, ఆనంద్ గోలేఖర్, రాజేష్ యాదవ్, ఆనంద్, అజిత్ సాయి, మల్లికార్జున్ గౌడ్, ప్రదీప్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అల్వాల్ పోలీస్ స్టేషన్కి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనటువంటి సుజాత గారు, పద్మిని గారు, అంటే వీరిపైన గత నాలుగైదు రోజులుగా విష ప్రచారం, అంటే వాట్సాప్ గ్రూపుల్లో ఇష్టానుసారంగా మహిళలను కూడా చూడకుండా ఏది పడితే అది పెట్టి, అంటే ఏదికి ప్రూఫ్లు ఉండవు. సరే ప్రూఫ్లు ఉన్నా లేకపోయినా అసలు ఆడవాళ్ళ గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ అసలు ఆడపిల్లల గురించి ఈరోజు మనము స్త్రీలను గౌరవించేటువంటి సమాజంలో, దేశంలో ఉన్నాము. మరి అటువంటి మహిళలు వాళ్ళు మన పిల్లలు లాంటి వాళ్ళే కదా. మన ఇంట్లో రేపొద్దున ఈ విధంగా ఆడవాళ్ళకి ఈ విధంగా జరిగితే మన ఇంట్లో పిల్లలని మనము రాజకీయాల్లోకి తీసుకురాగలమా, లేకపోతే ఏదైనా సామాజిక సేవలో వాళ్ళని తీసుకురాగలమా? మనం ఇంత అడ్వాన్స్డ్ అయినటువంటి సొసైటీలో కూడా ఇటువంటి ఇట్లా బయటకు వచ్చి పనిచేసేటువంటి మహిళలపైన, మహిళా కార్యకర్తలపైన నోటికి వచ్చినట్టు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం అనేది, ఇష్టానుసారంగా పెట్టడం అనేది, బెదిరించడం అనేది చాలా తప్పు విషయము. ఇది చాలా తప్పు. రాజకీయంగా మీకు ఏమైనా ఆరోపణలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చేయండి. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో మీకు కావాల్సిన వంద యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, పెట్టండి, ఎవరు వద్దనట్లేదు. మీ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయో తీసుకురండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సినవి పెట్టండి, దానిపైన చర్చ జరపండి, వాదనలు జరపండి, డిబేట్లు చేయండి. దాంట్లో ఎవరు వ్యక్త దాంట్లో ఎవరు బాధపడట్లేదు, దాంట్లో మాకు అభ్యంతరం కూడా లేదు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు దాంట్లో. కానీ
జై శ్రీరామ్. నేను గౌలికార్ ఆనంద్, ఎక్స్ కౌన్సిలర్, మల్కాజ్గిరి. ఈరోజు ఒక రాజకీయంలో వస్తామంటే ప్రజలకు సమస్యలు తీర్చడానికి వస్తాం. ఏదన్నా రాజకీయం చేయాలంటే ప్రజల మీద సమస్యల గురించి రాజకీయం చేయాలి. కానీ ఒక మహిళను, ఇద్దరు మహిళల పైన ఈ రకమైన హేయమైన చర్య చే మాట్లాడటం, అది వైరల్ చేయటం, వైరల్ చేసిన వాళ్ళైనా అది వీడియో పెట్టిన వాళ్ళైనా ఒక్కసారి వారి వారి కుటుంబంలో ఉన్న వారి గురించి ఒకసారి ఆలోచన చేసుకొని ఇలాంటివి చేయాలి. భారతీయ జనతా పార్టీ అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నప్పుడు కాశ్మీర్ గురించి ఆ ఆందోళన చేసిన వ్యక్తులం మేము. మరి నాడు మా యొక్క పార్టీ కార్యకర్తకు ఇబ్బంది వస్తే మేము మేము ఇంట్లో పండుకోము, హెచ్చరిస్తున్నాం. ఇది నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా మీరు భద్రంగా ఉండండి బిడ్డల్లారా.
మీ అమ్మ చెల్లెలు కూడా ఉన్నారు, మా అమ్మ చెల్లెలు కూడా ఉన్నారు. ఒక్కసారి వైరల్ చేసేటప్పుడు ఇది కూడా ఈ నా అమ్మ చెల్లె అక్క అనే ఆలోచన ఉంటే ఎవ్వని చెయ్యి అది షేరింగ్ చేయనికి పోదు. ఈ విషయం గమనించండి. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది, సిఐ గారితో మాట్లాడడం జరిగింది, అనుకూలంగా స్పందించడం జరిగింది. ఎవరైతే ఉన్నారో దీని దీని వెనకాల అందరినీ తీసుకొని తీసుకొచ్చేదాకా మేము వినేది లేదు. లేకుంటే చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, తప్పకుండా చేస్తాం.
బీజేపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి, మొన్నటి వరకు నేను కోల్ ఇండియా డైరెక్టర్గా కూడా పనిచేశాను. ముఖ్యంగా నేను లోతుకుంట బిడ్డని. ఇక్కడ అల్వాల్లో మొత్తం మా పొలాలన్నీ అల్వాల్ తర్వాత లోతుకుంట ప్రాంతాలలో ఉన్నాయి. ఇక్కడి బిడ్డగా నేను చెప్తున్నాను. మల్కాజ్గిరి పార్లమెంటుకు చెందిన బిడ్డల మీద మరియు కంటోన్మెంట్ అసెంబ్లీకి చెందిన బిడ్డల మీద ఇలాంటి నీచమైన ఏవైతే సాక్ష్యాధారాలు లేని వాదోపవాదాలని లేదా వాళ్ళ ఒక అకృత్యాలకు సంబంధించిన అంశాలను కానీ ప్రజాక్షేత్రంలో చూపించాలి. అది మర్చేసేసి పద్మిని మీద, సుజాత మీద వల్గర్గా టీమ్ సాయి మా పార్టీకి చెందిన సీనియర్ కార్యకర్త, నిజమైన కార్యకర్త, ఈరోజు నేషనల్లో ఆయన పనిచేస్తున్నాడు. మేము గర్వపడతాం మా బిడ్డలను చూసి. టీమ్ సాయి కానీ, పద్మిని కానీ, సుజాత కానీ మా బిడ్డలు లాంటి వాళ్ళు. మా నెక్స్ట్ జనరేషన్ పార్టీలో, భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్న మా నెక్స్ట్ జనరేషన్ ప్రజాక్షేత్రాలలో రాజకీయాలలోకి ప్ర మహిళలు రావడం అనేదే చాలా తక్కువ. అందులో ఈరోజు మహిళలు వచ్చి చాలా అంకిత భావంతో పనిచేస్తున్నప్పుడు ఈ విధమైన దాడులు, అంటే భౌతిక దాడులు కాకుండా మానసిక దాడులు చేయడం అనేది ఒక కుక్కలు కుక్కలు మనుషులు పోతుంటే మొరుగుతూ ఉంటాయి, కుక్కలు మొరిగినట్టుగా మొరగడము అనేది ఎంతవరకు దాన్ని మేము సహించము. మీరు నిజంగా రాజకీయ నాయక రాజకీయ పక్షాన్నే కనుక మీరు పనిచేయాలనుకుంటే ప్రజాక్షేత్రంలో రండి. ఈరోజు అల్వాల్ సోషల్ మీడియాకు అంటే పొలిటికల్ మీడియాకు సంబంధించిన ఒక మీడియాని స్వయంగా ఒక జర్నలిస్టే నిర్వహిస్తున్నాడు. ఆయన అడ్మిన్గా ఉన్నాడు. ఆయన అడ్మిన్గా ఉన్న దాంట్లో ఈ విధంగా వైరల్ కావడం అనేది మేము నిజంగా గర్విస్తున్నాము.
डिस्ट्रिक्ट महिला मोर्चा में जनरल सेक्रेटरी हूँ। मैं करीब पच्चीस साल से पॉलिटिकल फील्ड में हूँ। मेरे मदर भी थे, मेरे मदर स्टेट काउंसिल मेंबर थे, स्कूल प्रिंसिपल थे, ग्राम पंचायत मेंबर थे और मेरे ब्रदर एस सी मोर्चा के स्टेट एग्जीक्यूटिव मेंबर है। आज बहुत दुख की बात है, जो देश में, जिस देश में, जिस धरती पर हम लड़कियों को माता के रूप से पूजते हैं, उनकी इतनी बड़ी बेइज्जती करना ये सह नहीं सकते हम लोग।
आप सोच के देखिएगा, जिन्होंने भी ये वायरल किया है ये वीडियो, आप किसके बारे में वायरल कर रहे हैं? एक लड़की के बारे में, एक लेडी के बारे में? आप ये सोच लेंगे कि आज एक लड़की को बेइज्जती कर दिया, बीजेपी पार्टी से एक औरत को ऐसे बेइज्जती कर दिया हमने, तो हम बहुत बड़े हो जाएंगे। ऐसे नहीं है। आपके घर के माताओं को, आपके घर के बहनों को क्या ऐसे रोड पे लाके खड़े करेंगे आप लोग? मैं सुजाता को आज से नहीं, मैं करीब पच्चीस साल से जानती हूँ। इनके पापा मोहन राव, वो कांग्रेस पार्टी से ही थे, वो भी मेरे साथ काउंसलर थे और उसके बाद उनके मदर कॉरपोरेटर थे। और पद्मिनी जो है वो सोशल मीडिया की कन्वीनियर है। सुजाता भी बेटी बचाओ बेटी पढ़ाओ की कन्वीनियर है। किस पे आरोप लगा रहे हैं? जो लेडी आज आगे बढ़ी है औरतों को बचाने में, लड़कियों को पढ़ाने में, उनके ऊपर आप इतना बड़ा इल्ज़ाम लगा रहे हो, बहुत ही शर्मनाक बात है ये। सोचना चाहिए जिन्होंने भी वायरल किया है इस बात को। अरे आप लोग पॉलिटिकल में हो, सही है, आपका भी एक्सपीरियंस होगा, काम को चैलेंजिंग में लीजिए ना। पब्लिक डेवलपमेंट पब्लिक डेवलपमेंट में कॉन्फ्लिक्ट।
బీజేపీకి యాక్టివ్గా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏదో విధంగా వాళ్ళని అబాసు పాలు చేయాలి, వాళ్ళని మోరల్గా దెబ్బతీయాలి, వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలి అన్న విధంగా వాట్సాప్ గ్రూపుల్లో నోటికొచ్చినట్టుగా మాట్లాడటం అసభ్య పదజాలం. అంటే ఇదే భాష మన తల్లిపైన మన చెల్లిపైన మాట్లాడితే మనం ఊరుకోగలము? ఒకసారి ఆలోచించండి, గుండెల మీద చేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది పెట్టేవాళ్ళు. ఇదే ఏ విధంగా అయితే మీరు పెడుతున్నారో ఇదే మాటలు మన తల్లి మీద మన చెల్లి మీద పడితే మీకే విధంగా ఉంటుంది? మీరు ఆలోచన చేయండి. ఇది చాలా తప్పు. భారతీయ జనతా పార్టీ దీన్ని సహించదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారి సూచన మేరకే ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చినాం. మేము వెంటనే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైతే పెడుతూ ఉన్నారో వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, అసలు వాట్సాప్లో ఈ పెట్టడి ఈ చిల్లర వ్యవహారాలన్నీ కూడా వెంటనే కట్టడి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం, సీఐ గారికి చెప్పినాం. ఇప్పుడు సైబర్ క్రైమ్లో కూడా ఈ కంప్లైంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. కానీ ఇది ఇంతటితో ఆగకపోతే ఇది ఇంతటితో ఆగకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. మీరు ఆరోపణలు చేయాలనుకుంటే మీరు వంద యూట్యూబ్ ఛానల్లో పోండి, డైరెక్ట్ ప్రూఫ్స్తో ఆరోపణ చేయండి. మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ మీరు పెడతారు, మా దగ్గర ఉన్న మా వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ మా వాళ్ళు పెడతారు, అంతవరకు కరెక్టే. కానీ ఆడపిల్లలపైన ఇష్టానుసారంగా నోటిలో వచ్చినట్టు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి పిచ్చి పిచ్చిగా సర్క్యులేట్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. Hundred percent Bharatiya Janata Party react అవుతుంది. ఇది మా చెల్లెళ్ళకు సంబంధించిన విషయము, వాళ్ళ చెల్లెళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయము, వాళ్లకు అండగా మేమున్నాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో మీ చెల్లెలు అంటే మీ విధంగా బాధపడతారు, మా ఇంట్లో భారతీయ జనతా పార్టీ కుటుంబంలో మా చెల్లెళ్ళు అంటే కూడా మేము అంతే బాధపడతాం. ఇది మీరు గమనించాలి. మీకు దమ్ముంటే చేతనైతే అనండి, మొగనాలు మా మా మీద చేస్తూనే ఉన్నారు ఆరోపణలు. రాజకీయం అంటే ఎట్లుండాలంటే వల్గారిటీ ఉండద్దు, పనులపైన చేయండి, ఆరోపణలు ప్రత్యారోపణలు చేయండి. ఒకవేళ నిజంగా ఒక మంచి తప్పు చేసింటే మీరు ప్రూఫ్లు తెచ్చి చూపించండి కాంక్రీట్గా. దాన్ని ఏం మేము వ్యతిరేకిస్తలేము, ఎవరిని వ్యతిరేకిస్తలేము.
కానీ ఆడపిల్లల మీద అసభ్యంగా పెట్టడం ఏంది? ఇది ఎంతవరకు కరెక్ట్? సభ్య సమాజం తలదించుకునేటువంటి పరిస్థితి ఈరోజు.